హల్లెలూయా చెప్పండి అందరూ, హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో మరి జీవరత్నాన్ని పావని దేవుడు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి పెద్ద కుమారుడు సన్నీ బర్త్డే సందర్భంగా వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము నలభై వాక్యం చదువుతున్నాను. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి ఈ బిడ్డ మీద దేవుని దయ ఉండును గాక. అలాగే యాభై రెండవ వచనంలో కూడా యేసు జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచూ ఉండెను.
మనుషుల దయను వర్ధిల్లుచుండెను.
ఆమేన్, హల్లెలూయా. ఈ చిన్న బిడ్డకు కూడా దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చి ప్రభు దయలో, పెద్దల దయలో, ప్రభు కృపలో ఈ బిడ్డను వర్ధిల్లింపజేసి దీర్ఘాయుస్తో దీవించును గాక. మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, చదువును దేవుడు దయచేయను గాక. దేవుడు యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. పెద్ద ఆయన చిన్న ప్రార్థన చేస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు. అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూయండి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో నా తండ్రి, మనవరాన్ని బాలుడిని మీరు ప్రేమించి ఇచ్చిన నా తండ్రి, ఇదిగో నా ప్రభా, మరి సన్ని నాయన జ్ఞాపకం చేసుకోండి.
సన్నీ చిన్న బిడ్డని ప్రభు నాలుగు సంవత్సరాలు మీరు కాపాడి ఐదో సంవత్సరం నడిపించారు.
నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరం నడిపించిన దయా కనికరాన్ని బట్టి స్తోత్రాలు.
ఎస్ నాయన,
కీర్తన అరవై ఐదు పదకొండు సంవత్సరములు దయాకిరీటం ధరింపజేసి ఈ సంవత్సరం కూడా బిడ్డకు దయాకిరీటం ధరింపజేసి మంచి ఆరోగ్యం, మంచి చదువు నాయన మీ శిక్షలు బోధల పెద్దల దయలో వర్ధిల్లును గాక.
ఆమేన్. దీవించి, అవును, ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నేను సావాసమున లోకములో సకల పరిశుద్ధులకును ప్రాముఖ్యంగా భర్తలు జరిపించుకుని బిడ్డకు సదాకాలం తోడుగా ఉండి ఆయన రాకడకు మనల్ని సిద్ధపరచును గాక.
ఎస్, ఆమేన్, హల్లెలూయా. కట్ చేయమ్మా.
అదే అగ్గిపెట్టి వెలిగిద్దా? వెలిగిద్దా? వెలిగిద్ది వెలిగిద్దా? వెలిగిద్దని అన్నారు వాళ్ళు. ఏం జరిగిద్దని ఆలోచించారు.
జరిగి జరిగి జరిగి
తెలుగులే నేను ఫ్యాన్ కూడా తిప్పిపెట్టిన ఫ్యాన్ అంటే
ప్లాస్టిక్ తేవాలి.
అనుకోవాలి. తినే దాని మీద అగ్గిపోయా
మూడులో పెట్టు పూర్తిగా. ఊపమ్మా, ఊపు ఊపు ఊపు. Happy birthday to you, Sunny. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. మీ ఇద్దరు పట్టుకుని కట్ చేయండి. కొట్టండి madam. May God bless you. God bless you. ఈ యొక్క ఐదో సంవత్సరం అంతా ప్రభు బిడ్డను దీవించును గాక. హల్లెలూయా. కట్ చేయండి, కట్ చేయండి.
కట్ చేపిస్తే నేను పక్కన తినేస్తా.
అది అది చప్పట్లు కొట్టండి రా. తాత తాతకి షాకిట్
పైకి రాని.
షాప్.
పైకి లేపు లేపు.
కొంచెం తీసుకో.
కొంచెం పెట్టు, అంతెందుకు, కొద్దిగా లైట్ కొంచెం.
ఏ ఫోటోలు తినరా, ఫోటో తీరా.
వాడు తీసుకోమా.
ఎవరు యూట్యూబ్లో పడ్డా
రైట్ రా. ఆమేన్.
కొంచెం ఇటు చూడమ్మా.
నిన్ను కాదులే, అటు చూడు బాబాయ్. బాబాయ్ చూడు, అటు బాబాయ్.
ఆమేన్.
మీ అమ్మ మీ నాన్న రమ్మని చెప్పు.
వద్దు, బాబాయ్ చూడు, ఇప్పుడు తెచ్చు బాబాయ్. నువ్వు తీసే సరిపోయా?
ఇలా ఫోటో తీరా.
బాగా ఫోటో ఎప్పుడు డిలీట్ చేసి అన్నీ చూడు.
ఏ ఇటు తీరా.
ఎప్పుడు పుట్టినరోజు?
మా దా.